Hi hello, welcome to GRTV. Telangana తల్లి చేతి నుండి బతుకమ్మను తొలగించిన దుర్మార్గులను తరిమి కొట్టేదాకా మన పోరాటం ఆగద్దని పిలుపునిచ్చారు కేటీఆర్. పీపుల్స్ ప్లాజా బతుకమ్మ ప్లాజాగా మారుద్దామన్నారు కేటీఆర్. తెలంగాణ ఆడబిడ్డలందరికీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే పీపుల్స్ ప్లాజా శాశ్వతంగా బతుకమ్మ ప్లాజాగా మారుస్తామని హామీ ఇచ్చారు కేటీఆర్. తెలంగాణ ప్రజలు ప్రపంచంలో ఎక్కడున్నా తమ భాషను, సంస్కృతిని గర్వంగా చాటుకోవాలన్నదే కేసీఆర్ గారి కల అని కేటీఆర్ గుర్తు చేశారు. దుబాయ్లో ఉన్న, వారాసిగూడలో ఉన్న, వాషింగ్టన్లో ఉన్న, అమీర్పేటలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఖైరతాబాద్లో ఉన్న, ఖతర్లో ఉన్న, ఎక్కడున్నా మన భాషను, సంస్కృతిని గొప్పగా మాట్లాడుకోవడమే కేసీఆర్ గారి ఆశయం. అందుకే మన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి సాధించుకున్నామని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో వందల మంది బిడ్డలు బలిదానం చేశారని, ఈ రోజు ఈ వేడుకల్లో ఉన్న ప్రతి బతుకమ్మలో అమరవీరుడు తెలంగాణ అభివృద్ధి పట్ల నవ్వుతున్నట్లు కనిపిస్తున్నాడని కేటీఆర్ భావోద్వేగం అయ్యారు. ఒకప్పుడు తమ భాషను తక్కువగా చూసిన చోటే ఇప్పుడు గౌరవం దక్కిందని కేటీఆర్ అన్నారు. ఒకప్పుడు తెలంగాణ భాషలో పాటలు లేకుంటే కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర భాషలోనే గొప్ప పాటలు వస్తున్నాయని చెప్పారు కేటీఆర్. ఇది తెలంగాణ సాధించుకున్న విజయమని తెలిపారు. చివరిగా మన కేసీఆర్ గారిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకునేదాకా తెలంగాణ తల్లి చేతి నుండి బతుకమ్మను తొలగించిన దుర్మార్గులను ఇక్కడి నుండి తరిమి కొట్టేదాకా మన పోరాటం ఆగకూడదని కేటీఆర్ పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని నక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో జరిగిన భారత రాష్ట్ర సమితి బతుకమ్మ సంబరాల కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. కేటీఆర్ తో పాటు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, లక్ష్మీరెడ్డి, కౌశిక్ రెడ్డి, కాలేరు వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన హైదరాబాద్ నగర బీఆర్ఎస్ నాయకత్వానికి కేటీఆర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.